కోసిగి మండల కేంద్రంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా కోసిగి టీడీపీ మండల అధ్యక్షుడు పలేపాడు రామిరెడ్డి ఆధ్వర్యంలో కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి దేవాలయం ఆవరణలో కోసిగి మండలం టీడీపీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలం టీడీపీ నాయకులు వక్రాణి వెంకటేశ్వర్లు, నాడిగేని అయ్యన్న, చింతలగేని నర్సారెడ్డి, తోవి రామకృష్ణ, జక్కనిగేని వెంకటేశ్వర్లు, జ్ఞానేష్, సాతునూరు కోసిగయ్య, ఉప్పలపాటి అర్జున్ తదితరులు నందమూరి అభిమానులు పాల్గొన్నారు.
కోసిగి మండల తరపున ఏకగ్రీవంగా భారతరత్న ఇవ్వాలని కోసిగి మండల తరపున ఏకగ్రీవంగా తీర్మానం చేసినాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. నందమూరి తారక రామారావు గారికి ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలని కోసిగి మండల తరపున తీర్మానం చేయడం జరుగుతుంది.
ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని ఎలుగెత్తి చాటిన కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి నటరత్న నందమూరి తారక రామారావు వర్ధంతి ఈరోజు జరుపుకుంటాకు ఇచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఆనాటి పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అణచబడిన బలుగు బలహీన వర్గాలని పైకి తీసుకున్న ఉద్దేశంతో అన్నగారు నటరత్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి పేదవాడిదే అన్నం పెట్టాలనే ఉద్దేశంతో కూడు గుడ్డ నీడ అనే ధ్యేయంతో పార్టీని స్థాపించి ప్రత్యేకంగా ఒక సిద్ధాంతాల్ని ఉరవడిచి ఈరోజు ఆ రోజుల్లో జమీందారీ రెడ్డి కరణాల ఇంట్లో ఉన్న రాజకీయాన్ని మన ప్రజల మధ్యకి తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనుకబడిన జాతులు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలు అయితేనేమి అందరికీ సమానంగా రాజాధికారం పంచిన మహనీయుడు గణనీయుడు మన నందమూరి తారక రామారావుని మరొకసారి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అన్నగారు కలలుగన్న ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన్ని అడుగుజాడలో నడిచి ఆయన ఆశయాలు నెరవేరిస్తే ఈరోజు అదే నిజమైన ఘనమైన నివాళి అర్పించినట్టు అవుతుందని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగు.
గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానటుడు, తెలుగు గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిన మహానటుడు, మన నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించిన ఇచ్చేసిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
NTR అంటే ఒక పేరు కాదు, ఒక శకం. తెలుగు చలనచిత్ర రంగంలో శ్రీకృష్ణుడు, రాముడు వంటి పౌరాణిక చారిత్రాత్మక పాత్రలు పోషించి తెలుగు గుండెల్లో చిరస్మరణీయంగా నిలబడిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. కేవలము సినిమాలకే పరిమితం కాకుండా రాజకీయాల్లో మనకు తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఒక ఉద్దేశంతో సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే అధికారంలోకి తెచ్చిన మహా గొప్ప వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 2 రూపాయలకే కిలో రేషన్ బియ్యము, అలాగే పేదలకు జనతా రేషను, అలాగే మహిళలకు 50 ఆస్తిలో సగం వాటా కల్పించడము, అలాగే పట్వారీ వ్యవస్థను రద్దు చేసే గొప్ప సంస్కరణలు తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలము తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే మండల వ్యవస్థను ఏర్పాటు చేసేసి బడుగు బలహీన వర్గాలకు పదవులు కల్పించి ఈరోజు రాజ్యాధికారంలో ఈరోజు ఈ స్థాయి వెనుకబడిన తరగతులు బీసీలు ఈ స్థాయిలో ఉన్నారంటే కేవలం తెలుగుదేశం పార్టీ చలవ. ఆ పార్టీని స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు ఈరోజు మేమంతా కూడా ఈ స్థితిలో ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అతన్ని ఆశయాన్ని ఈరోజు భౌతికంగా అతను లేకపోయినా కూడా అతని స్ఫూర్తిని మనమందరూ కంటిన్యూ చేస్తూ మనకు ఏదైతే మన అతని పార్టీ పెట్టేటప్పుడు తెలుగువారి ఆత్మగౌరవము అనే నినాదంతో మనమందరం కూడా అలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి అనే రెండే కళ్ళ నినాదంతో మన ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నాడు. గత ఎన్నికలకు ఏదైతే ముందు సూపర్ 6 పథకాలు హామీ ఇచ్చాడో వాటన్నిటిని కూడా నెరవేరుస్తూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తున్నాడు. అలాగే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ప్రపంచంలోని ఎక్కడ లేని విధంగా కార్యకర్తల కోసం ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన ఘనత కేవలం మన నారా లోకేష్ గారికి దక్కింది. అలాగే మన మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారి సహకారంతో, మా కోసిగి మండల నాయకుల సహకారంతో మంత్రాలయ నియోజకవర్గాన్ని, కోసిగి మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం. Thank you.